ఇక్కడ మీకు బీక్యూఐసి కనిపిస్తుంది కదా, ఇది ఇక్కడ మీకు బీక్యూఐసి కనిపిస్తుందా లేదా? షేర్ అయిందా మీకు వీడియో? ఇది స్క్రీన్ అదే స్క్రీన్ స్క్రీన్ షేర్ అయింది కదా?
కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది. షేర్ అయింది సార్.
ఇక్కడ చూడండి, బీక్యూఐసిలో మీకు one point two point three point four point ఇలా ట్వంటీ ఫోర్ పిన్స్ ఉంటాయి కదా. ఇక్కడ ట్వంటీ ఫోర్ పిన్స్ గురించి చెప్పుకుందాం మనం. B Q I C full details, ఓకేనా? ఫుల్ డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్లో మీకు ఒకటో పాయింట్ నుంచి చెప్పాలి మీకు. First one charging charging connect చేయాలి. ఛార్జింగ్ కనెక్ట్ చేయాలి మనం. ఛార్జింగ్ కనెక్ట్ చేసిన తర్వాత దీన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు చూసుకుందాం. ఒకటి ఒకటో పిన్ ఏమొస్తుంది మీకు చెప్పినాం కదా, వి వి బస్ వి బస్ ఎంత వస్తుంది? Voltage five point two voltage లేదా five point two. Okay, second P C L P C L voltage ఎంత వస్తుంది? Five point zero voltage five point zero voltage. P G without బ్యా మూడు పీజీ అంటే పీజీ అంటే power good power good power good. ఇది వితౌట్ బ్యాటరీ కింద Without battery zero point zero voltage, zero point zero voltage. ఓకేనా? Zero point zero voltage. ఇదే విత్ బ్యాటరీ అయితే with battery, B A T T A R Y, battery one point eight voltage or one point five voltage మనకి రావాలి వితౌట్ బ్యాటరీ కింద. ఫోర్ ఫోర్ అంటే మనకు S T A T SATA slash I man I man ఇది ఎంత వస్తుంది? Two point five voltage slash three point zero voltage వస్తుంది. అదే ఫైవ్ వోల్టేజ్ ఫైవ్ది ఫైవ్ పార్ట్ అయితే I two C lines, I two C line. ఏది I two C లైన్లో ఎస్సిఎల్ అంటారు దాన్ని, ఎస్సిఎల్. ఓకేనా? దీనికి వన్ పాయింట్ ఎయిట్ వోల్టేజ్ రావాలి పక్కా. అలాగే six point I two C line S D A ఎంత రావాలి? Same one point eight voltage. Okay, next seven point seven point ఎంత రావాలి మీకు?
సెవెన్ పాయింట్ ఐఎన్డి అంటే ఇంటరప్ట్ లైన్. దీనికి వన్ పాయింట్ సిక్స్ వోల్టేజ్ రావాలి. Next eight point eight point N C pin అంటే not found NC అంటే ఓకేనా. నైన్ నైన్ పిన్ ఎంత రావాలి? సిఈ అంటే ఛార్జింగ్ ఎనేబుల్, సిఈ అంటే charging enable zero point zero voltage ఓకేనా. పదో పిన్ పది మళ్ళా ఎన్సి అంటే no connection. Eleven point eleven point T S అంటే సెన్స్, థర్మిస్టర్ సెన్స్ అంటే టెంపరేచర్ సెన్స్ కూడా అంటారు దాన్ని. Two point five voltage, two point five voltage, twelve voltage, twelve number Q on, Q అంటే క్యూ ఆన్ అంటే power key, power key. Thirteen number, twelve number అయితే థర్టీన్ నెంబర్ వి బ్యాట్. మీడియాటెక్లో అయితే త్రీ పాయింట్ సెవెన్ వోల్టేజ్ రావాలి, three point seven okay. With battery, అది with battery, with battery, without battery without battery zero point zero voltage రావాలి ఓకేనా. నెక్స్ట్ ఎన్ని ఇక్కడ? పదమూడు, పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు సేమ్ ఏది? వి బ్యాట్ ఓకేనా.
పదహైదు పదహైదవ పిన్ వచ్చేసి వి సిస్టమ్ అంటే ఎస్వైఎస్ స్లాష్ విపిహెచ్. విపిహెచ్ ఎంత రావాలో మీకు తెలుసు కదా, three point seven voltage. Okay, పదహారు S Y S slash V P H three point seven voltage. ఓకేనా? నెక్స్ట్ పదహారు సారీ పదిహేడు పిన్ గ్రౌండ్ గ్రౌండ్. నెక్స్ట్ పద్దెనిమిది గ్రౌండ్. ఓకే, పంతొమ్మిదవ పిన్ను స్విచ్చింగ్. స్విచ్చింగ్ అంటే విపిహెచ్ విపిహెచ్ స్విచ్చింగ్ విపిహెచ్ ఎంత? Three point seven voltage, twenty pin. మళ్ళీ switching V P H three point seven voltage. Okay.